భోజన ప్రియులు అందరికీ నమస్కారం. ముఖ్యంగా బిరియాని ప్రియులకు ఇక్కడ మనము ఆల్రెడీ చెప్పుకున్నాము ఇంతకుముందు వీడియోలో, రాయుడు వారి రుచులు అనే ఒక రెస్టారెంట్ తిరుపతి ఎంఆర్పల్లి పంచాయతీ ఆఫీస్ దగ్గర ఉంది. ఇది నెల్లూరు వారి హోటల్. ఇది ఇందులో ఏంటంటే మనము టిఫిన్లు ఈవినింగ్ టిఫిన్లు, మార్నింగ్ టిఫిన్ కాకుండా మధ్యాహ్నం లంచ్ లో భోజనాలు, బిర్యానీస్ నైట్ దొరుకుతాయి. సో నేను ఈరోజు చికెన్ బిర్యానీ ఆర్డర్ చేశానండి. చికెన్ బిర్యానీకి గాను ఓ ఎగ్ ఇచ్చారు మనకి, షేర్వా ఇచ్చారు మనకి, కర్డ్ పులుసు, I mean మజ్జిగ పులుసు ఇచ్చారు. చికెన్ ముక్కలు చూడండి, పెద్ద పీసులు లేకుండా మీడియం పీసులు ఓ 4-5 పీసులు మంచి పీసులు ఇచ్చారు. చాలా బాగా ఉడికింది. రైస్ అయితే మసాలా లిమిట్ మసాలాతో అసలు టేస్టీగా చాలా బాగుంది. ఎర్రగడ్డ ఇచ్చారు, నిమ్మకాయ ఇచ్చారు. చూడండి మెన్యూ కూడా చూడండి, ఒక డిఫరెంట్ కలర్లో, ఒక అట్రాక్టివ్ కలర్లో ఉంటుంది వీళ్ళ మెన్యూ. రేట్స్ కూడా బాగుంటుంది. అలాగే ఈ బిర్యానీ కాంప్లిమెంట్గా ఒక 10 రూపాయల కూల్ డ్రింక్ బాటిల్ ఇచ్చారండి. సో ఇక మనం చూసి స్టార్ట్ చేద్దాం ఎలా ఉందో. ఇక ఇక్కడ నా వీడియోస్లో బ్యాక్గ్రౌండ్ సౌండ్, హోటల్లో జరిగే సౌండ్ అలాగే పెడుతున్నాను. ఎందుకంటే ఆ క్లైమేట్ ఆ ఇది దానివల్లనే వస్తుంది అనమాట, ఆ సౌండ్ ఏంటైనా వస్తుంది. ఇక చెప్పాల్సింది నేను ఆడియోలో చెప్తున్నాను. సో బిర్యానీ వచ్చి క్వాంటిటీ ఎలా ఎంత అయితే ఒక మనిషి చాలా కష్టం మీద తినగలుగుతాడు, అంత క్వాంటిటీ ఇచ్చారు. సో నిమ్మకాయ ఇచ్చారు, నిమ్మకాయ పిండుకున్నాను. ఎగ్ ఒక బాయిల్ ఎగ్ ఇచ్చారు. సో నేను ఇక్కడ స్టార్ట్ చేస్తాను. ఎస్, చాలా బాగుంది. చికెన్ కూడా చాలా మెత్తగా ఉడికింది. సేరువా కూడా ఎక్కువ కారం లేకుండా నీట్గా ఉంది. సేరువా, మజ్జిగ పులుసు ఇచ్చారు, బటర్ మిల్క్. సో ఇది మళ్ళీ ఒకసారి లొకేషన్ చెప్తానండి. తిరుపతి ఎంఆర్పల్లి పంచాయతీ ఆఫీస్ కొద్దిగా ముందున్నటువంటి రాయుడు వారు రుచులు అనే ఒక రెస్టారెంట్లో ఉన్నటువంటి చోట మనం కూర్చున్నాము. ఇది బిర్యానీ, చికెన్ బిర్యానీ తీసుకున్నాం. చికెన్ బిర్యానీ కాకుండా ఇక్కడ మటన్ బిర్యానీ దొరుకుతుంది, ఫిష్ కర్రీ దొరుకుతుంది. చికెన్లోనే ఒక 10 ఐటమ్ దొరుకుతాయి, ఫ్రై కానీ డిఫరెంట్ టైప్. అలాగే మటన్లు దొరుకుతాయి. మార్నింగ్ ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. మధ్యాహ్నము రాత్రికి భోజనము బిర్యానీ ఉంటుంది. చైనీస్ ఐటమ్స్ ఉంటాయి. ఇక్కడ రేట్లు కూడా మీకు అన్నీ ఇక్కడ బోర్డు చూపిస్తాను. ఈ బోర్డు చూసి నోట్ చేసుకోవచ్చు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
అలాంటి వాళ్ళే మనకు ఇస్తా ఉన్నారు అన్నప్పుడు బాగుంటుంది.
సో ఇక్కడ veg items, non veg items రెండు రకాలు ఉంటాయి.
ఈ నెంబర్ మీద ఈ నెంబర్ కూడా పెడతాను, మీకు సేవ్ చేసుకుని నా యూట్యూబ్ రెండు ఛానల్
అదే. ఓకే.
మెయిన్ రోడ్డుకి ఆనుకునే ఉంటుంది.
పెడతాను చూడండి.
వీళ్ళ సర్వీస్ బాగుంటుంది, నీట్గా క్లీన్గా పెట్టుకుంటారు.
రామారావు ఎన్టీఆర్ బాగా చేస్తుంటారని నేను.
ఓ 10-15 మంది కూర్చునే కెపాసిటీ ఉంటుంది. బాగా చల్లగా ఉంటుంది. వెజ్ కర్రీస్ కూడా మీకు 25 రూపీస్కి ఇస్తారు. చూడండి, అది పంచాయతీ ఆఫీసు, ఎంఆర్పల్లి పంచాయతీ ఆఫీస్ తిరుపతిలో.
రాయుడు గారి రుచులు అనే ఒక రెస్టారెంట్కి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. నేను కూడా ఒక 2-3 సార్లు ఇక్కడ రావడం జరిగింది టిఫిన్కి, లంచ్కి. నాకైతే చాలా బాగా నచ్చింది. సీటింగ్ అంతా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో తిని చూసి నా వీడియోలకి కామెంట్ చెప్పండి.
ఓకే తమ్ముడు, కలుద్దాం. వస్తుంటాను నేను ఎప్పుడు.
నా వీడియోలు కూడా ఫార్వర్డ్ చేయండి.
ఎక్కడి నుంచి వచ్చిందా?
Thank you.